హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్న పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. ఇంకో ఈరోజు చిక్కుడుకాయ కూర వండుదామని మొదలుపెట్టాను. ఒక పావు కిలో మందం చిక్కుడుకాయలు ఒలుస్తున్నానండి. ఈరోజు మీకు ఈ కూర చేసి నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, ఫ్రై చేస్తాను చూడండి. చిక్కుడుకాయలు అయితే ఒక పావు కిలో మందం అయితే చిక్కుడుకాయలు తీసి పెట్టుకున్నాను. వాటిని తీసి ఇప్పుడు శుభ్రంగా కడుగుతా ఫ్రెండ్స్, చూపిస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్ని కడుగుతాను. కొద్దిగా ఉప్పు వేసుకోండి ఫ్రెండ్స్, నేను అది చూపించలేదు. కొద్దిగా ఉప్పు వేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. ఇంకొన్ని కొన్ని వాటర్ పోసుకున్నాను. ఈ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మూడు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాను చూడండి. ఉల్లిగడ్డ కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ గ్యాస్ ముట్టిస్తున్నాను, కళాయి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసాను, తాలింపు గింజలు వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, తాలింపు గింజలు వేసాను. తర్వాతకి ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఫ్రెండ్స్, మొన్న తిరుపతి వెళ్ళొచ్చామండి. అసలు మాకు వన్ అవర్లో దర్శనం అయిపోయిందండి. నిజమండి, అసలు వన్ అవర్లో మేము భోగి రోజు దర్శనంలోనే ఉన్నాము. వన్ అవర్లో రెండున్నరకి మేము లైన్లో నిల్చున్నాము. పావుదొక నాలుగు గంటలకల్లా దర్శనం అయిపోయింది. నాలుగు బావుకి బయటకు వచ్చేసాం కూడా, కొబ్బరికాయలు కొట్టుకుంటున్నాం. అసలు ఎంత నాకు ఎక్కడికి వెళ్ళినా, అంటే ఏ దేవాలయానికి వెళ్ళినా తొందరగా వస్తామని అనిపిస్తుంది. కానీ తిరుపతి వెళ్తే మాత్రం, తిరుపతి వెళ్ళాలంటే ఒక పక్క వెళ్ళాలని ఉంటుంది, కానీ భయం, ఎన్ని గంటలకి దర్శనం అయిపోయిద్దో అని. ఆ భయంతోనే వెళ్ళాను. కానీ ఆ భగవంతుడు నా మొర ఆలకించినట్టున్నాడు. ఎమ్మటే ఒక వన్ అవర్లో మాకు దర్శనం అయిపోయింది, బయటకు వచ్చినాం. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. భోగి రోజు, సంక్రాంతి రోజు మళ్ళీ అది చూసుకొని మళ్ళీ పాతాళ శంభు మురుగన్ దగ్గరికి వెళ్ళామండి. ఏముందండి, టైం దొరికితే మాత్రం ఎక్కువ దేవాలయాలకి వెళ్తామండి మేము. పిల్లలకి అవన్నీ చూపించాలి కదండి, దేవాలయాలు చూపించాలి కంపల్సరీ వాళ్ళకి. మన దేవుళ్ళ ప్రాముఖ్యత తెలియాలి పిల్లలకి. ఇప్పుడున్న పిల్లలకి ఏం తెలియట్లేదు.
కొద్దిగా మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసామనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుంది తెలుసుకోవాలని. కొంతమంది ఏమో ఉడికించి తాలింపులో వేస్తారండి. నేనైతే డైరెక్ట్గా వేస్తాను. మంచిగా మనం సిమ్లో ఉడికించుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి నేను ఎట్లా చేస్తున్నాను. కరివేపాకు వేస్తున్నాను ఫ్రెండ్స్. కొంచెం పసుపు వేసుకోండి ఫ్రెండ్స్. ఇంత అల్లం పేస్ట్ కూడా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకోండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకోండి ఫ్రెండ్స్. వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేయండి. ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దాము. మగ్గింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ఉప్పు కారం వేసుకుందాము. చూడండి మగ్గింది. తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే కారం కూడా వేసుకోండి. కారం ఎక్కువ వేస్తే మా పిల్లలు తినరండి. మేము కొద్దిగా కారం తక్కువే వాడతాము. చూసి వేసుకోండి ఫ్రెండ్స్. కలిపేయండి. చూడండి, మూత పెట్టేయండి. ఒక ఐదు నిమిషాలు అయింది. మనం మూత తీసి చూద్దాం ఉండండి. మగ్గింది కదా. బా నిందలన్నీ ఎంత బాగున్నాయో. దగ్గరకు వచ్చింది ఫ్రెండ్స్. ఎంత కలర్ఫుల్గా ఉందో. మూత పెట్టేద్దాము. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసి బంద్ చేద్దాం. ఒకసారి మూత తీసి చూద్దాము. దాదాపు అయిపోయే ఉంటుంది. చూద్దాం ఎంతవరకు వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, కూర అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా మగ్గిందో. ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ కట్టేస్తున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా వంటగది కొద్దిగా చీకటిగా ఉంటుందండి, అందుకని పక్క గదికి తీసుకొచ్చి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై ఎంత బాగా కుదిరిందో. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత బాగా వచ్చిందో. మా అబ్బాయికట నోరు ఊరుతుందంట కూర చూడగానే. కొద్దిగా అన్నం పెడతానండి మా అబ్బాయికి.
ఒక రెండు ముద్దలు మా బాబుకి తినిపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో నాన్న, ఎట్లుంది? బాగుందా?
బాగుంది.
మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా లైక్ చేస్తారు. ఓకేనా? Bye friends.
చూసారుగా, నా వీడియో మీకు నచ్చిందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. చూస్తున్నారు ఫ్రెండ్స్ కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్?